వారి జీవితాల్లో సాధికారత ఏ విధంగా తీసుకురావాలని ఒక ఆలోచనతో చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన చూపించిన బాటలో నడుస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యా I T శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన ఒక అడుగుజాడలో నడుస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళడమే కాదు, ప్రభుత్వ పరంగా కూడా ప్రజలకి ఏం మేలు చేయాలి, ఏం చేస్తే హాయిగా వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నెగ్గినందుకు కనీసం అసెంబ్లీకి వచ్చి మోహం కూడా చూపించట్లేదు. ఎందుకు చూపించట్లేదంటే అడుగుతారు అసెంబ్లీలో, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయావు, ప్రజలపైన భారాలు ఇంకా ఉన్నాయి, సమాధానం చెప్పు, ఏం చేసావు ఈ డబ్బంతా అని అడుగుతారని ఈరోజు అసెంబ్లీకి కూడా రావట్లేదు వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షుడు కడప ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల నుంచి కడప కాదండి, మీడియా వారు ఉన్నారు, గమనించానండి, ఫ్లోలో ఉన్నా నన్ను నేను సరి చేసుకుంటాను. అంటే కడప ఎందుకు వస్తా ఉందంటే నెక్స్ట్ టార్గెట్ కడప కాబట్టి ఆల్రెడీ నెగ్గున్నాం, మున్సిపాలిటీ ఉంది కదా కొట్టాల్సిందని. అలాగే మీకు ఎన్నికల ముందు కొన్ని పట్టాలు ఇచ్చున్నారు, అవన్నీ కూడా ఆనాడు దొంగ పట్టాలు. ఎన్నికలు స్టంట్ కింద ఇచ్చి వాళ్ళు చాలా ఊహించారు, ఇన్ని వేల పట్టాలు ఇచ్చేసాను, పట్టాకి రెండు ఓట్లు, ఇన్ని ఓట్లు పడిపోతాయని చాలా భ్రమలో బతికారు కొంతమంది. కానీ మీరు చాలా తెలివైన వాళ్ళు, అందులో రాజమహేంద్రవరం మహిళలు అంటే మరీ తెలివైన వాళ్ళు. మీకు తెలుసు, ఎన్నికల ముందు బిస్కెట్లు వేస్తే రాలిపోయేవారు కాదు రాజమండ్రిలో మహిళామణులని. మీరు చాలాగా గట్టిగా వాళ్ళకి ఏ రూపంలో చెప్పాలో ఓటు రూపంలో చెప్పి చూపించారు. నేను మీకు హామీ ఇస్తా ఉన్నాం, కానవరంలో ఏదైతే పదివేల పట్టాలు ఉన్నాయో అతి దగ్గరలో రెండు మూడు నెలల్లో మీ అందరినీ తీసుకెళ్లి చట్టబద్ధత కల్పించి ఆ పదివేల పట్టాలు ఇప్పించే బాధ్యత మాది అని మీకు హామీ ఇస్తా ఉన్నాం. నిన్ననే మహిళా దినోత్సవం, మీ అందరికీ కూడా మహిళలందరినీ ఎక్కడికక్కడ లేని ప్రేమ పొంగిపోయింది అందరిలోని మగవాళ్ళలో. అందరూ కూడా I love my wife, I love my mummy, I love my sister అని తెగ పెట్టేశారు. ఆ సాయంత్రం అయ్యేసరికి సాయంత్రం వస్తుందమ్మా, సాయంత్రం అయ్యేసరికి ఆ మహిళా దినోత్సవంలో ఉన్న భక్తి గణనీయంగా అలా తగ్గుకుంటూ నెమ్మది నెమ్మదిగా వచ్చేసింది. కానీ కూటమిగా మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నాను, మహిళలకు అది కూడా మగవారందరినీ, ఏ ఒక్క రోజు మహిళా దినోత్సవం చేసుకోవడం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మహిళల్ని గౌరవించడం తెలుసుకోవాలి. మహిళల్ని గౌరవించాలి. ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా ఆవిడికి ఇవ్వాల్సిన గౌరవం మనం ఇవ్వాలి. ఎప్పుడైతే మనం ఇంటి నుంచే ఇవ్వడం మొదలు పెడతామో సమాజంలో మార్పు వస్తుంది. ఆ సమాజంలో మార్పు రాకే గత ఐదు సంవత్సరాలు విఘ్నతను కోల్పోయి మాదక ద్రవ్యాలకి బానిసలై ఈ చివరినే ఉండేది ఒక బట్టి కొట్టు, అక్కడ గంజాయి దొరికేస్తుంది, తాగేస్తారు, రాత్రి పదింటికి అక్కడే కూర్చుంటారు ఆ ఖాళీ సైట్లో. ఊర్లో ఎక్కడ తాగుతారు, ఏం చేస్తున్నారు అన్నీ అదే పని మీద ఉన్నా. ఈ తొమ్మిది నెలల్లో ఎలాంటి ప్రదేశాలు ఏదైతే మాదక ద్రవ్యాలు అమ్ముతా ఉన్నారో అనేక మంది మీద ఉక్కు పాదంతో వ్యవహరించడం జరిగింది. ఈ నగరం సురక్షితమైన నగరంగా ఉండాలి. ఎన్నికల ముందు మీ ఇంటింటికి వచ్చినప్పుడు చెప్పేవారు, రాత్రి ఎనిమిది అయిన తర్వాత ఇళ్లలో ఆడపిల్లల్ని పంపించాలంటే భయమేస్తా ఉంది, ఎవడు విమర్శిస్తాడో తెలియదు, ఎవడు ఏం చేస్తున్నాడో తెలియదని. అందుకే మహిళా రక్షకం తీసుకొచ్చాం. ఎవరైనా ఆడపిల్లల్ని విమర్శించినా, మాటలు తోడలాడినా వాళ్ళు బెండ తీస్తుంది మహిళా రక్షకు. నిర్మోమాటంగా వ్యవహరిస్తా ఉన్నారు. తెచ్చింది మహిళల ఒక రక్షణ కోసం. గత ఐదు సంవత్సరాలు ఎలాంటి మహిళా రక్షక్ అనేది ఎలాంటిదైనా తెచ్చారా? లేదు. విచ్చలవిడిగా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు ఉండేవి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు పెంచి పోషి పోషించిన ప్రైవేట్ సైన్యం అది. ఈరోజు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని తవిరి కొడతా ఉన్నాం ఈ నగరం నుంచి. సుమారు ఎనభై మంది మీద గంజాయి కేసులు కట్టించాం. అల్లరి మోకలకి చెప్పిన మాట వినని వారు ఎవరైతే ఉన్నారో రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తా ఉన్నాం. ఈ నగరం ప్రశాంతమైన నగరంగా ఉండాలి. ఈ నగరంలో మహిళలు సురక్షితంగా తిరగాలి. ప్రశాంతంగా ఎనిమిది అయిన తర్వాత ఇంటిలో ఆడపిల్లలు బయటికి వెళ్తే ధైర్యంగా తల్లుల ఇళ్లలో ఉండాలి. ఆ పరిస్థితికి ఈ నగరాన్ని తీసుకురావడానికి మీ ఎమ్మెల్యే కృషి చేస్తా ఉన్నాడు. నిన్ననే మహిళా దినోత్సవం. చంద్రబాబు నాయుడు గారు చాలా పక్షపాతి మహిళల పట్ల. నిన్న మహిళా దినోత్సవం, ఇప్పటికే దీపం ఇచ్చున్నారు. వచ్చే మే నుంచి తల్లికి వందనం ఇస్తా అన్నారు, పదిహేను వేలు. ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు అన్ని మహిళలకి ఇస్తా ఉన్నారు. నిన్న మళ్ళా కుట్టు మిషన్ సెంటర్లు అట మహిళలకి. మన రాజమండ్రి నగరానికి ఎనిమిది వందల ఒక్క కుట్టు మిషన్లు శాంక్షన్ అయినాయి. ఎనిమిది వందల ఒక్క కుట్టు మిషన్ సెంటర్లో రెండు మూడు నెలలు ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇది మొదటి సంవత్సరం. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఇదే విధంగా నాలుగు సంవత్సరాలు కలిపి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, సంపద మీరు సృష్టించుకోవాలి, ఇంటిలో మగవాడితో సరిసమానంగా పనిచేయ పని చేయగలము అనే ధైర్యం మీకు రావాలని ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈరోజు మీకు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క ఆలోచన విధానం. చిన్నపిల్లల పుస్తకాలు ఉంటాయి, ఇంటి పనులన్నింటినీ తుడిచే దాంట్లో ఆడవారి ఫోటో, వంటంటే ఆడవారి ఫోటో, బట్టలు ఉతికేదంటే ఆడవారి ఫోటో. ఇది మన చిన్నపిల్లల పుస్తకాలు. అంటే ఆ పుస్తకాలు చూసిన మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ ఏముంటుంది వాళ్ళ మదిలో? చిన్నపిల్లల మదిలో ఏది ఉంటే అదే నాటుకుపోతుంది. అంటే ఆడవారు ఇంటికి పరిమితం, ఆడవారు బానిసల కింద పనిచేయడమేనా నా ఆలోచన పిల్లల నుంచి వస్తుంది. కానీ ఈ సంవత్సరం నుంచి బుక్స్లో మారుస్తా ఉన్నారు. ఆడపిల్లలే కాదు, ఆ పనులు చేసే ఫోటోల్లో మగవాళ్ళు కూడా లోకేష్ గారు పెడతా ఉన్నారు. ఈ సంవత్సరం నుంచే మొదలవుతా ఉంది. అంటే చిన్నపిల్లల్లోని ఒక ఆలోచన విధానం, ఇంటి పనులకి మేము పరిమితం కాదు, ఆడవారు మగవారు కూడా చేయవచ్చు. చేస్తున్నారు కూడా చెప్పుకుంటలేదు, కానీ డయాస్ మీద ఉంటారు కొంతమంది మావారు. మీరు నవ్వుతున్నారంటే చెయ్యిస్తారులేండి, అది అలాంటి ఉంటది, కానీ బయటికి రావంతే. అంటే పుస్తకాల్లో, పాఠక పుస్తకాల్లో కూడా ఆడవారితో పాటు మగవారు కూడా ఈ ఫోన్ ఈ పనులు చేస్తారని ఫోటోలు వేసే కార్యక్రమం మునుపెప్పుడు ఇలాంటివి చూడలే. అంటే ఈ యొక్క సమాజంలోని మగ ఆడవద్యన ఉన్న వ్యత్యాస తగ్గించాలన్నది ఈ యొక్క ఆలోచన. మీరందరూ కూడా పెద్ద మనసుతోటి ఇవన్నీ కూడా ఆలోచించి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మొన్న శాసన మండలి ఎన్నికలైన ఇక్కడ కొంతమంది పట్టభద్రులకి ఓటు అవకాశం వచ్చింది. ysrcp వాళ్ళు అభ్యర్థినే పెట్టలా, కానీ ఒకరికి పరోక్షంగా సహకరించారు. వాళ్ళు అనుకున్నారు ప్రభుత్వమే తొమ్మిది నెలల్లో చాలా వ్యతిరేకత వచ్చేసింది, ఈ పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో ఓటు రూపంలో చూపిస్తే చూపించేస్తారు అనుకున్నారు. వాళ్ళ ఆలోచన తలకిందులయ్యింది. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్ర ఎన్నికల్లో కని విని ఎరుగని విధంగా భవిష్యత్తులో కూడా అవకాశం వస్తుందో రాదో తెలియదు, కానీ అత్యధిక మెజార్టీతోటి ఈరోజు కూటమి అభ్యర్థి శాసన మండలి నెగ్గడం జరిగింది. అంటే ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎస్, చెప్పిని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం, కట్టుబడి ఉన్నాం. ఆర్థిక పరంగా సమస్యలు చాలా ఉన్నాయి, ఉన్నా ఒక్కొక్కటి అధిగమించుకుంటూ మీకు ఇచ్చిన హామీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆశీర్వదించండి, వెన్నంటే ఉండండి. మనకి ఈ పార్టీలు ఉండడం వల్ల సురక్షితం, ఆ పార్టీలు ఉండడం వల్ల మనకి ఎప్పుడూ రక్షణ లేదు. ఇవన్నీ గమనించి భవిష్యత్తులో తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు, janasena పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే bjp కేంద్ర మంత్రి, కేంద్ర ప్రధానమంత్రి, రాష్ట్ర దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని మీకు మరొక్కసారి హామీ చేస్తూ, మరి చాలా చక్కని విగ్రహం ఆవిష్కరించారు.
సోదరులు శంకర్ గారు, ఆయనకి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఆయన యొక్క కుటుంబం, స్నేహితులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియచేస్తూ, తప్పకుండా అన్నగారి స్ఫూర్తితో తెలుగుదేశం కూటమి పనిచేస్తుంది. ఎందుకంటే అన్నగారి యొక్క కుమార్తె ఈరోజు మన ఎంపీ పురంధేశ్వరి గారు కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తితో ఈ రోజున అందరూ కూడా పనిచేస్తాం. సమాజంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నత కోసం కృషి చేస్తాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న ఏదైతే నినాదం ఉందో ఆ దేవుళ్ళకి సేవ చేసే భాగ్యం ఒక శాసనసభ్యుడిగా నాకు ఇచ్చినందుకు తప్పకుండా అన్ని విధాలుగా కూడా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మరొక్కసారి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.